హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మామిడికాయ పచ్చి పులుసు చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి.
మామిడికాయ, పచ్చిమిర్చి, ఆయిల్, మెంతులు, జీలకర్ర, నువ్వులు, అలాగే కొంచెం తురుముకున్న బెల్లం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టేస్ట్ సరిపడా సాల్ట్. నెక్స్ట్ పోపు దినుసులండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపిచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 2,
ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు.
ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి, మామిడికాయకి పైన తొక్క చెక్కేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ పోయాలండి. వాటర్ పోసి స్టవ్ పై పెట్టి ఈ ముక్కలు ఉడికించుకుందామండి. మామిడికాయ ముక్కలు ఉడికేలోపండి మెంతులు, జీలకర్ర, నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించాక దాకపెట్టి ఇవి ఫ్రై చేస్తున్నాను, వేపుతున్నాను. ఇవి వేగిన తర్వాత చల్లారాక పౌడర్ చేసుకోవాలండి. అలా పౌడర్ చేసుకుని వేయడం ద్వారా పచ్చిపులుసు అనేది చిక్కగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా కలరు కొంచెం చేంజ్ అయ్యే వరకు వేపితే సరిపోద్దండి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇవి కొంచెంసేపు చల్లారాలండి. కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని వేయించుకుందామండి.
పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
ఇంకొంచెం వేగాలండి. ఇదిగోండి, పచ్చిమిరకాయలు వేగాయి. ఇప్పుడు కొంచెం చల్లారాలండి ఇవి. ఇంకోండి, నువ్వులు, జీలకర్ర, మెంతులు చల్లారైనవి. వీటిని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి, గ్రైండ్ చేసుకోవచ్చు. నేను రోట్లో వేసి కొడుతున్నాను. ఇదిగోండి, మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇదిగోండి, మనం కొట్టుకున్న పౌడర్, అలాగే పచ్చిమిర్చిని కూడా కచ్చబిచ్చ దంచుకోవాలండి. ఇదిగోండి పచ్చిమిరకాయల పేస్టు. మనం ఉడికించుకున్న మామిడికాయ ముక్కల్ని ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి ముక్కల్ని మెత్తగా. ఇదిగోండి, ఇలా ముక్కలన్నీ ఇలాగ స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి పేస్టు, గ్రైండ్ చేసుకున్న పౌడర్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, తురుముకున్న బెల్లం, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదండి మనకి. పచ్చిపులుసే కాకోకుండా మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఎవరికైనా కావాలంటే చూడండి మామిడికాయ పులిహోర. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి.
ఇదిగోండి, ఇందాక మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదండి, ఇదే దాకలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఈడెక్కింది. ఇప్పుడు పచ్చబెచ్చి దంచుకున్న వెల్లుల్లి వేసాను. ఇదిగోండి, వెల్లుల్లి వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటలాడుతున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పచ్చి పులుసును పోస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఇప్పుడు చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thanks for watching.